Guys, good morning, welcome back to my channel Vijayawada Pilla Cherry. AD సూర్యుడు ఏడి, ఇప్పుడు ఇక్కడే ఉండాలి. ఆగండి ఫ్రెండ్స్, అదిగో వీడియోలో కనబడుతున్నాడా?
ఇదిగోండి, నేనైతే పొద్దున్నే పని చేసుకుందాం అని లేసాను. నాకైతే 6ంటికే మెలకువ వచ్చింది. సరే 6:30కి లెగుద్దాంలే అని మా వారు వాష్రూమ్లో ఉన్నారు కదా, తను బయటకు వచ్చాక లెగచ్చులే పాప ఒక్కదే ఉంటుందని లెగిసాను. నేను లెగంగానే నా వెనకాలే లెగిసిపోయింది, కూర్చొని ఏడుస్తుంది. అమ్మ రా పక్కకు వచ్చి పడుకుందాం దా అని అడుగుతుంది. ఏడుస్తుందండి. అలాగా నేను లెగంగానే లెగిసిపోద్ది, నాకు అందుకనే పని అవ్వదు.
ఇదిగోండి అంట్లు అయితే కడిగేశాను. ఎండ అయితే బీభత్సంగా ఉంది అసలు. బట్టలు కూడా ఉతికేసాను, ఆరేయాలి ఇవి. ఇవి అయితే వేరుశనగ గుళ్ళు కింద ఇంటికాల వాళ్ళవి పైకి తెచ్చుకొని ఆరబెట్టుకున్నారు. నేనైతే అంట్లు తోమి బట్టలు ఉతికి వాష్రూమ్ అంతా శుభ్రంగా కడిగానండి. కడిగి స్నానం చేశాను. మనం వాడుకునే వస్తువులు మనమే కడుక్కోవాలి కదా. స్నానం అయితే చేశాను, రెడీ అవ్వాలి. పాప కూడా స్నానం చేపించాలి. ఇదిగోండి ఇల్లంతా అయితే నీట్గా సదిరేసాను, ఊడ్చేసాను. ఇగో ఇవాళ అయితే మా వారి ఇంట్లోనే ఉన్నారు. బుడ్డ పాపకైతే స్నానం చేపించాలి. ఉయ్యాలు ఎక్కించమని ఆడుకుంటుంది వాళ్ళ డాడీని ఎక్కి ఊపమని. ఇదిగో ఈ గదిలో పాలైతే కాసాను, వంట చేయాలండి. ఇంకా అయితే నేను స్నానం చేసి రెడీ అయిపోయానండి. చీర అయితే కట్టుకున్నాను స్నానం చేసి రెడీ అయ్యాక. ఇదిగో మా పాపకైతే పాలు కలిపాను, తీసుకెళ్తున్నాను, ఇస్తాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే వేడి వేడి రైస్, ఇదేమో వంకాయ పులుసు. ఈరోజు వంకాయ పులుసు చేశాను. అంతే. నిన్న నైట్ టమాటో పచ్చడి చేశాను కదా, టమాటో పచ్చడి పెరుగు కూడా ఉన్నాయి.
బాగున్నానా?
బాగున్నాయన్నా?
మీరు బాగున్నారా?
బాగున్నారా?
అందరూ
అంత బాగుంటున్నారా?
మా వీడియోస్ చూస్తున్నారా? మా వీడియోస్ చూస్తున్నారా? చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
చూడండి, తప్పించుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ చేయండి.
కమ్మ.
ఇవి ఇప్పుడు మా వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే
నిన్ను
సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పుతుంది.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ అండి.
పికెట్ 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 పికెట్.
చూపించు బిస్కెట్ చూపించు, ఇదిగో ఇదిగో చూపించు,
పికెట్. ఇదిగో.
బాయ్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు. హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా?
బాగున్నారా?
నేను బాగున్నానా?
ఏమున్నానా?
సబ్స్క్రైబ్ చేసుకోండి
తెప్పించుకోండి,
ప్లీజ్ అండి.
తినండి.
Bye, good night. ఇదిగోండి బట్టలు అయితే ఇందాక 4ంటికి ఆరేసాను. ఉతకడం పొద్దున్న ఉతికాను కానీ ఆరేటాక అవ్వలేదు. ఇంట్లో తర్వాత పని వంట చేసుకోవడం అవి సరిపోయింది. అదిను కింద ఇంటికల ఆవిడ వేరుశనగ గుళ్ళు అక్కడ ఎండబెట్టారు కదా, సో తడిస్తే నీళ్ళు చుక్కలు పడతాయి అని 4ంటికి అవి తీసేసాక ఆరబెట్టాను. చాలా వరకు ఆరిపోయినాయి కూడా. ఇంకే పనేం లేదండి ఇంట్లోని, ఈ పూట రైస్ కూడా వండను. ఓకేనండి, వీడియో అయితే అది ఈరోజు. ఇప్పుడైతే ఈవినింగ్ కొంచెం రైస్ ఉంది, ఇంకేం వండను. మా హస్బెండ్ దోశల పిండి తీసుకొస్తారు, దోశలు వేసుకొని ఇంకా రైస్ ఆ దోశలు తినేస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని ప్లీజ్ అండి. చూడడమే కాదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye, good night.